డ్రాలో నాలుగవ జతగా మన ముందు ప్రదర్శన చేస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి గిత్తలు పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చెప్పులు బయట వదిలిపోవాలి.
ఆహాహాహా! ఏకాహాహా!
దొంగలున్నారు, జాగ్రత్త. మీ మనీ పర్సులు, డబ్బులు, సెల్ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలున్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. గాలే డ్రాలో ఐదవ జత వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారి వారి జత బయలుదేరావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 57 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా! తదుపరి జత వారు బయలుదేరావాలండి. 5వ నెంబర్ కార్యకర్తలు త్వరగా. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి కన్నా 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బయలుదేరావాలి 5వ నెంబర్.
ఉంటది, నిలబడి నిలబడదు, నడసదు, పరిగెత్తనే ఉంటది.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ పుట్టినరోజు వేడుకల శుభ సందర్భంగా కని విని ఎరగని రీతిలో ఈవేళ అఖిల భారత ఒంగోలు జాతి బలపరిష పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. 4 రోజుల పాటు కూడా రైతు సంబరాలు నిర్వహించి ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది లక్షల జనం విచ్చేసినా కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఈ స్వామి విద్యాస్వామికి పోటీ. మన కడప జిల్లాలో అందరూ మన కడప ఏరియాలో వాళ్ళిద్దరికి, ఈ స్వామికి ఈ స్వామికి ఎవరు సరిపోదు.
ఈ స్వామి ఎద్దుల దడవా, ఆ స్వామి ఎద్దుల దడవా. ఈ స్వామి ఎద్దులు ఆ స్వామి ఫస్ట్ వచ్చి ఈ స్వామి పాదా.
ఎందుకు తెలుసా? ఈ స్వామి అంటే కోపం. నానాపల్లి కాడ స్వామి ఎద్దు పోయిందా?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అప్పుడు ఆ ఎద్దును ఎత్తి వీడియోలు పెట్టారు యూట్యూబ్లో.
1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ స్వామి కట్టెతో పొడుస్తున్నాడు సతీష్ స్వామి.
మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అందరికీ ఒకటే రోళ్ళు ఉండాలా? ఈ స్వామి ఎద్దులను కాబట్టి నడుచుకుంటా పోతాడు ఒంగోడు స్వామి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
స్పాన్సర్ స్పెషలా
2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
స్వామి?
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ స్వామి ఏమన్నా స్పెషలా? అందరికీ పక్కన ముందు వచ్చే స్వామి ఆ వెనకాల పరిగెత్తాడు చూడు స్వామి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చూసేంతసేపు చూస్తాడు ఈ స్వామి, తీసి చంపకేసి పెరుకుతాడు. వాళ్ళ కోపం ఆ స్వామికి. దాడ తప్పించాడు మళ్ళా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి కన్నా 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సంబడం వీరబ్రహ్మణ నాయుడు అది. దాని జతలో ఇంకోటి అట్టాడితే ఉంటుంది ఈ పక్క, అది మంచి ఎద్దు అది.
ఆహా ఆహా
నేనేం పనుకోండి
కడప తాళంపల్లె తాళంపల్లె.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
డ్రాలు ఐదవ జత వారు రావాలన్నా. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసువారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా రావాలి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 41 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రావాలా 5వ నెంబర్ రావాలా?
15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా వచ్చి ఖాళీ పట్టుకొని సిద్ధంగా ఉండాలి.
కమిటీ ఆయన.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 16వ రౌండ్ లో 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గింది రౌండ్లో. ఎందుకు మంచి కాంపిటీషన్ జత బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి జత. మరి పోరాటం చేయాలా? త్వరగా 5వ జత వారు. 17వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. స్వామి, తదుపరి జత రెడీగా రావాలి. గాడి కట్టుకోవాలా? రెడీగా ఉన్నాయి. 6వ నెంబర్ రెడీగా రావాలండి. లేట్ చేయకూడదు. శ్రీవల్లి దేవసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో రెడ్డి గారి జత రావాలా? Hello hello.
ఆహాహా! 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గింది, మరి పోరాటం చేయాలా? కట్టే 4 నిమిషాలు మాత్రమే అండి మరి. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జారుతాయనా? బాగా జారుతాయి, బాగా జారుతాయి.
మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. స్వామి, మిమ్మల్ని నీళ్లు పోయొద్దని చెప్పలేదు, బయట పోయమని చెప్తున్నాం. నీళ్లు పోయొద్దని ఎవరు చెప్పలే, బయట పోయినా పోయండి, లోపల పోయొద్దు.
ఈ కేటగిరీలో ఫస్ట్ టైం దిగడం ఇది.
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇవలో పోయి ఇవలోకి వచ్చి ఎవరో రావాలా. ఇప్పుడు కానీ పందెం ఫస్ట్ వస్తుంది, ఇంకా ఫస్ట్లోకి పోతారు.
ఇటు చివరకు వచ్చి తిరిగి 182 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అవును.
సమయం 2 నిమిషాలు ఉన్నది.
ఏయ్ కొట్టు.
టైం పోయింది నైన్, ఇంకా టైం పోయింది. ఇంకా
ఇంకా 2 నిమిషాలు ఏముంది.
10 నిమిషాలు అన్నప్పుడు ఇంకా 2 నిమిషాలు ఉంది.
2 నిమిషాలు ఉంది.
2 నిమిషాలు ఉందా? ఈ బాగా వచ్చాయనుకో మళ్ళీ పోతాయి.
21వ రౌండ్ పూర్తి 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
చిన్నారంది
మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆన్సర్లేనా ఆన్సర్ గీతకు
మీరు ఈ రౌండ్ లో 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 182 అడుగుల
ఫస్టే ఏ తప్పు పట్టించినాడు,
వేసింది పోయిందిలే.
కొట్టి తప్పు పట్టించినాడు.
50 సెకండ్లు. సమయం 40 సెకండ్లు. 35 సెకండ్లు. 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగాల. 182 అడుగుల 1 అంగుళ మరి ఆహా
దాటాలా దాటాలా దాటాలా.
పోయినాయిలే పోయినాయిలే
15,
పోయినాయి.
పోయినాయిలే.
10,
హాయ్
5. ట్రాక్టర్ ట్రాక్టర్ బండ బండి పెట్టుకో. సమయం పూర్తయినది.
అంకే తిప్పిందిలో అయిపోయింది రాయడు.
ఉమ్?
అంకే వెగిరి తిప్పింది.
ఉమ్. ఉమ్.
టైం అయిపోయింది. ఫస్ట్లో ఉంది, ఫస్ట్లో ఉంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి లోపలికి ఎందుకు వచ్చారు మీరు? అర్థం కాలేదే. లైన్ గా రాలేదంటే కళ్ళకెటేట లైన్ కనబడుతుంది కదా. 4400 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4400 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. స్వామి చెప్తున్నాడు, పై పందాలు పెట్టుకున్న వాళ్ళు లోపలికి వచ్చిన మటుకు పందాలు కూడా పెట్టుకునే కూడా చెప్తాను సార్ వాళ్ళు ముందే చెప్తున్నారు. పై పందాలు పెట్టుకున్న వాళ్ళు లోపలికి వచ్చి పందాలు.